Hi hello నమస్తే, welcome back to my channel BargaviVantillu. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఆమ్లెట్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. రెగ్యులర్గా మనం ఎగ్ కర్రీనే వండుకుంటాం కదా, అలా కాకుండా డిఫరెంట్ స్టైల్లో ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. కొందరు ఎగ్ తినడానికి ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఇలా ఆమ్లెట్ కర్రీని చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ egg curry కోసం ముందుగా మిక్సింగ్ జార్ తీసుకొని అందులో కట్ చేసుకుని ఒక పెద్ద సైజు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటో పీసెస్ని వేసుకొని 1 ఇంచ్ వరకు అల్లం ముక్కల్ని కూడా తీసేసుకొని మూత పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. వాటర్ ఏం వేయకండి, మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనకి పేస్ట్ ప్రిపేర్ అవుతుంది కదా, ఈ పేస్ట్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎగ్ని పగలగొట్టుకుని వేసుకోవాలి. ఎగ్ పగలగొట్టుకుని వేసుకున్న తర్వాత కదపకుండా ఒక 3 నిమిషాల నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇలా వేగనివ్వాలి. చూడండి, ఇలా వేగుతుంది కదా, ఈ టైంలో వెనక్కి టర్న్ అవుట్ చేసేసుకోవాలి. సో అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ముగ్గురికి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 3 ఆమ్లెట్లని ఇదే విధంగా వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ వేసేసుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ మీద అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్రని వేసుకోవాలి. ఈ రెండు చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసేసుకోవాలి. పేస్ట్ మనకి పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి, లేదంటే మనకి ఈ egg curry టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మనకి తింటుంటే పచ్చి పచ్చి వాసన అనేది వచ్చేసి అంత టేస్ట్ అనేది బాగోదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఆయిల్ అనేది పైకి తేలే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం సేపటికి చూడండి ఎంతలా వేగిపోయి మనకి ఆయిల్ అనేది తేలుతుంది కదా, ఈ టైంలో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఎగ్ మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. చూడండి మనకు ఆయిల్ అనేది ఏ విధంగా తేలుతుందో. ఈ టైంలోనే మనం వాటర్ని వేసేసుకోవాలి. నేను 1 గ్లాస్ వరకు వాటర్ని వేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మనకి ఇదంతా మరుగుతూ ఉండాలి. అలా మరిగితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చూడండి కొంచెం సేపటికి ఇలా మరుగుతూ ఉంటుంది కదా, ఈ టైంలోనే మనం ఒక రెమ్మ వరకు కరివేపాకు రెమ్మ కూడా వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకొని బాగా మరగనివ్వాలి. మనకి హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు చూడండి ఈ విధంగా మరుగుతూ ఉంటుంది కదా, ఈ టైంలోనే మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని ఆమ్లెట్లు కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను 3 ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి 3 ఆమ్లెట్లను కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని ఒకసారి ఇలా గరిటెతో అడుచుకుంటే మనకి లోపలికి ఈ ఇగురంతా కూడా ఆమ్లెట్లకి బాగా పడుతుంది.
సో ఇలా లోపలికి అంచుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 లేదా 10 నిమిషాల వరకు ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా మనకి Omelette curry అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ మాత్రం గ్రేవీ ఉంటే సరిపోతుంది, అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. మరి దగ్గరకు అవనివ్వకండి, ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ఆమ్లెట్కి ఏ విధంగా పట్టిందో ఇగురు మొత్తాన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ టేస్టే వేరేలా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ Omelette curry. ఇప్పటి వరకు మీ ఇంట్లో ట్రై చేయకుండా ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.